శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక అద్భుతమైన మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఎంత పెద్ద కోరికైనా సరే ఎప్పటికీ తీరదు అని నిరాశ చెంది ఉన్నా కూడా సరే కోరికను తీర్చే పవర్ఫుల్ వారాహి మంత్రం గురించి అయితే ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. మీరు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపించండి. తెల్లవారేసరికి మీ కోరిక అనేది తీరుతుంది. ఎక్కువగా వారాహి అమ్మవారి మంత్రాలు అనేది రాత్రివేళ జపించమని ప్రతి వీడియోలో క్లియర్గా చెబుతూ ఉన్నాము. ఎందుకు అంటే కనుక అమ్మవారు ఎప్పుడూ రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. రాత్రివేళ అమ్మవారు సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఆ సమయంలో జపించటం వలన మన కోరికలు అనేవి తొందరగా తీరతాయని మీకు రాత్రివేళ జపించండి అని వీడియోలో పర్టికులర్గా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడైతే మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మంత్రం ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి, ఎలాంటి ఫలితాలని పొందబోతూ ఉన్నారు అనేది క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అట్లాగే మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నాకు తెలిసినటువంటి ఒక గురువు గారైతే ఉన్నారు. ఈ మధ్య కాలంలో భార్యాభర్తలు చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి విడిపోతూ ఉన్నారు. లేదా వేరొకరి మధ్యలో వారి మధ్యలో వేరొకరు ఎంటర్ అయ్యి వారికి తెలియకుండానే వారి మీద చెడు గ్రహ ప్రయోగాలు లేదా వశీకరణం లాంటివి చేపిస్తూ ఉన్నారు. వాటన్నింటినీ తిప్పికొట్టి వశీకరణం చక్కగా తెలియచేసి వశీకరణం చేసేటువంటి మన గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. వశీకరణ స్పెషలిస్ట్ అండి మన గురువు గారు. ఒక్కసారి ఫోన్ కాల్ ట్రై చేశారంటే ఆర్థిక సమస్యలు, ఉద్యోగాలు, విదేశీయానం లేదా ఉద్యోగపరమైన ఏదైనా అపాయింట్మెంట్ కోసం ఇలా ఏదైనా సరే మీకు ఖచ్చితంగా మన గురువు గారు అయితే ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీకు వెంటనే రిప్లై అనేది ఇస్తారనమాట. గురువుగారి నెంబర్ వచ్చి స్క్రీన్ పైన ఇస్తున్నాను, నమ్మకంతో ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మనం చెప్పుకోబోతున్న మంత్రం అనేది చాలా అంటే చాలా అద్భుతమైన మహామంత్రమేనని చెప్పుకోవచ్చండి. అయితే మీరేం చేస్తారు అంటే కనుక మీ తీరని కోరిక ఏదైతే ఉందో బలంగా దృఢంగా సంకల్పం అనేది చెప్పుకోండి. ఎప్పుడూ కూడా ఒక సంకల్పం అనేది చేసుకుంటే కనుక ప్రతిరోజు దానిని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుందండి. దానికి దైవికంగా దైవబలం కోసం మనం ఈ మంత్రాన్ని అయితే జపించబోతూ ఉన్నాము. ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని రాత్రిపూట నిద్రించే ముందుగా నూట ఎనిమిది సార్లు అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. నూట ఎనిమిది అనేది చాలా అద్భుతమైన నెంబరు. మనం పూజారి గారైనా ఎవరైనా సరే గుళ్ళల్లో కూడా నూట ఎనిమిది అనేది ప్రతి నిత్యము కూడా పలకమని చెబుతూ ఉంటారు. అలాగే ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు మీరు పలికినట్లయితే మీ కోరిక అనేది తెల్లవారేసరికి తీరుతుందనమాట. అయితే ఖచ్చితంగా రాత్రి పడుకోబోయే ముందుగా మీరు మంత్రాన్ని జపించి మీ కోరికని మళ్ళీ ఒకసారి మనసులో తలుచుకుంటూ పడుకోండి. లేదు మేము రాత్రి వేళ ఒకవేళ జపించలేకపోయాము అనుకున్న వాళ్ళు తెల్లవారి చేయవచ్చు. మంత్రం అయితే స్క్రీన్ పైన ఇస్తున్నానండి. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. విన్నారు కదండి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే. భక్తులు ఏది కోరుకుంటే దానిని తీర్చేటువంటి అద్భుతమైన వారాహి మహామంత్రం అనే చెప్పుకోవాలి. అయితే మీరు ఉదయం పూట జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే బ్రహ్మముహూర్తం లోపు జపించటానికి ప్రయత్నం చేయండి. అంటే ఉదయం ఐదు గంటన్నర లోపు మాత్రమే మీరు ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కోరిక అనేది సిద్ధిస్తుందనమాట. ఉదయం జపించలేని వాళ్ళు సాయంత్రం వేళ జపించండి. ఒకవేళ మంత్రాన్ని జపించటానికి కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఒక పేపర్ పైన ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఒకేలాగా ఉంటుంది. ఎంతో అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూస్తారన్నమాట. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మపై భారం వేసి అమ్మ మీద నమ్మకంతో మీరు మంత్రాన్ని కనుక జపిస్తే మరుక్షణమే మీ కోరిక అనేది సిద్ధిస్తుంది. వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మళ్ళీ మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching this video. Please do subscribe. అలాగే మన అందరి కోసం ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు వీడియోలో మరొక విషయం తెలియ.